ఈరోజు నేను చేస్తున్న ప్రయాణంలో నాకు ఇన్స్పిరేషన్ కానివ్వండి, లేకపోతే నాకు మార్గదర్శకుడు మా గాడ్, మా గురువు, మా ప్రతాప్ గారు. ఈయన అడ్వకేటే, నేను అడ్వకేటే. మా ఇద్దరి సంబంధము ఒక 16 సంవత్సరాల ప్రయాణం, 24 గంటలు 24/7, 24 గంటలు ఆయనతో కలిసి ఉన్నాను నేను. ఈరోజు నాకు ఐడియాలజీ ఇంత డిఫరెంట్గా, అంటే మనకు ఈ మల్టీగ్రేడెడ్ ఫార్మింగ్ చేయాలి, ఈ విధంగా డిఫరెంట్ టైప్ ఆఫ్ యానిమల్స్ని మనం పెంచాలి, ప్రొడక్షన్ చేయాలి, ఈ లైఫ్ స్టాక్ బిజినెస్ చేయాలి, వీటన్నిటి కూడా నాకు మార్గదర్శకం మా గురువుగారే. ఆయన ఎప్పుడు చెప్పేవాడు, తిండికి సంబంధించినటువంటి ఫీల్డ్కు డోకా ఉండదు, భూమి మీద మనిషి ఉన్నంత వరకు ఈ ఫుడ్కు సంబంధించినటువంటి ఫీల్డ్లకు డోకా ఉండదు, ముఖ్యంగా మన తెలంగాణలో నాన్ వెజ్ ఫీల్డ్కి అయితే డోకా ఉండదు అనేది ఎప్పుడూ ఆయన చెప్పేవాళ్ళు. అదే ఆయన నేర్పించిన విద్యనే ఈరోజు నేను కొత్తగా ఆలోచించగలుగుతున్నా, ఏదన్నా కొత్తగా బ్రీడ్ తయారు చేయగలుగుతున్నా, నలుగురికి ఇన్స్పిరేషన్గా ఉండగలుగుతున్నాం. మన నుంచి రోజుకు ప్రతిరోజు నా దగ్గర రోజుకు ఒక 10-15 మంది ఎక్కడెక్కడ డిఫరెంట్ స్టేట్స్ నుంచి, డిఫరెంట్ టౌన్స్ నుంచి నా దగ్గరకు వస్తారు, ఏది ఫార్మింగ్లో గైడెన్స్ కోసం కానివ్వండి. మనం ఈరోజు సిన్సియర్గా చెప్పగలుగుతున్నాం, నలుగురికి గైడ్ చేయగలుగుతున్నాం అంటే అది మా గురువుగారి పుణ్యం. అది ఏ జన్మలో బంధమో, ఒక 16 సంవత్సరాల అనుబంధం 2019లో ముగిసిపోయింది అని భౌతికంగా ఆయన లేరు, కానీ ఈరోజు కూడా స్పిరిచువల్గా నాకు ఏదైనా కావాలి అనుకుంటే మరో గురువుగారి దగ్గరకు వచ్చి నాకు ఈ కష్టం ఉంది అంటే కష్టం తీరిపోతుంది. ఆయన స్పిరిచువల్గా ఆధ్యాత్మికంగా అమ్మవారి ఉపాసన చేసేవాళ్ళు, అంత స్పిరిచువల్గా స్ట్రాంగ్ ఉండేవాళ్ళు. ఆయన ఆశీర్వాదంతో ఈరోజు నేను ఇంతవరకు రావడం జరిగింది. చూడండి, మేము ఇప్పుడు స్టార్టింగ్లో మా గురువు గారికి ఎక్కువ పందెం కోళ్ళు ఇవన్నీ ఇష్టం ఉంటుండండి బాగా. ఇక ఆయన పోయిన తర్వాత ఆయన ఇక్కడ దానం చేసి ఎక్కడైతే మనం సమాధి కట్టినామో దాని చుట్టూ ఇట్లా పందెం కోళ్ళు ఉండడానికి మనం ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ఎటు చూసినా కానీ ఇది ఒకటి ప్రతిదీ కూడా 2x2 room, ఇట్లా 2x2 rooms తయారు చేసి వీటికి ఏ కోడికి ఆ కోడి ఉండేటట్టుగా ఇండివిజువల్గా అట్లా రూమ్స్ తయారు చేసి మేమైతే దీంట్లో పందెం కోళ్ళు అనేది, జాతి కోళ్ళు అనేది సాది మేము సంక్రాంతి పండగలప్పుడు అమ్మడం జరిగిందండి. అట్లా మేము ఒక 3-4 ఇయర్స్ కంటిన్యూషన్గా అమ్మినాను నేను. పిల్లలు తీసుకొచ్చేసి పెంచి వాటికి ట్రైనింగ్ ఇచ్చి ఆ పందెం కోళ్ళు కూడా అమ్మడం జరిగింది. కాకపోతే తర్వాత తర్వాత ఏంటంటే మనకు జర కొంచెం సపోర్టు సరిపోక వర్క్ పెరిగి ఇట్లాంటి పరిస్థితుల్లో ఈ పందెం కోళ్ళకు స్పెషల్ ఇంట్రెస్ట్ చూపించి వీటికి స్పెషల్ ట్రైనింగ్ ఇవ్వాలి, ఇదంతా చేయాలన్నప్పుడు మనం అట్లా చేయలేని సందర్భంలో లాస్ట్ ఒక 2 ఇయర్స్ నుంచి ఇది ఆపేసినాం. అంతకుముందు అయితే రెగ్యులర్గా మన దగ్గర పందెం కోళ్ళు కూడా దొరుకుతుండండి. మన ప్రయాణంలో భాగంగా ఇప్పుడు నెక్స్ట్ మన దగ్గర ఈ ఫ్యాన్సీ కోళ్ళు ఉన్నాయి. ఆ ఫ్యాన్సీ కోళ్ళు ఎట్లున్నాయో చూద్దాం రండి. ఆ ఫ్యాన్సీ కోళ్ళు చూసిన తర్వాత మనము బ్రీడింగ్ యూనిట్, తర్వాత ఇంక్యుబేటర్ అవన్నీ చూద్దాం. ఇవన్నీ కూడా మనకు మన ఫ్యాన్సీ బ్రీడ్స్. దీంట్లో అమెరికన్ సిల్కీస్ అంటారు, అమెరికన్ సిల్కీసు, తర్వాత ఈ పోలిష్ క్యాప్, ఇవన్నీ కూడా మనకు ఇక్కడైతే ఉన్నాయి. ఇవి మన బ్రీడర్లు, తర్వాత వాటిలో వచ్చిన పిల్లలు. ఇవి రెగ్యులర్గా మనకు వచ్చేటువంటి గుడ్లతోటి మనము పిల్లలు తీయటం అయితే జరుగుతున్నది. మనకు గుడ్లు కూడా పెడుతున్నాయి, మీకు గుడ్లు కూడా చూపిస్తాను. ఫ్యాన్సీ కోడి గుడ్లు ఎలా ఉంటాయి కూడా మనము ఈ కేజెస్లో వేసి సాస్తున్నాము మనం ఈ ఫ్యాన్సీ ఐటమ్ అంతా. ఎందుకు అంటే ఇవి కొంచెం జాగ్రత్తగా ఉంటాయి, తర్వాత మనం సెక్యూరిటీ కోసం అని చెప్పి ఇవి వేసినాం. ఇప్పుడు మనం వీటికి ఇచ్చే ఫుడ్ ఇది. ఈ ఫుడ్లో చూసుకున్నట్టుంటే మనకు రాగులు, జొన్నలు, సజ్జలు, గోధుమలు, మక్క, సోయా, తౌడు, నూక ఇవన్నీ కూడా మనం యాడ్ చేసి ఈ ఫుడ్ మనము మాత్రమే మనం వీటికి మన బ్రీడర్లకు ఇవ్వడం జరుగుతున్నది. ఇవి మన ఫ్యాన్సీ కోడి గుడ్లు. ఈ విధంగా మనకు గుడ్లు పెడతాయి. ఫ్యాన్సీ కోడి గుడ్డు ఈ విధంగా ఉంటుంది. మనకి ఈ వచ్చే గుడ్లని మనము రెగ్యులర్గా 4 days 5 డేస్కి ఒకసారి స్టోర్ చేసి మనము పిల్లలైతే మనము చేపిస్తామండి. ఈ ఫ్యాన్సీ కోడి గుడ్డు చూసుకున్నట్టుంటే ఇది మనకు ఒక 40 గ్రామ్స్ వరకు ఉంటుందండి. 35 40 గ్రామ్స్, 45 గ్రామ్స్ వరకు కూడా ఉంటుంది. ఇప్పుడు మామూలుగా మన కోడిగుడ్డు ఏంటంటే పెద్దగా ఉంటుంది, మన కోడిగుడ్డు కన్నా కొంచెం చిన్న సైజులో ఉంటుంది. ఇప్పుడు మనకు వచ్చే పిల్లలు కూడా మంచి ప్రొడక్షన్ వస్తుందండి వీటితోటి. ముఖ్యంగా ఏది చెప్పినా, నేను ఎన్నిసార్లు చెప్పినా కానీ హెల్త్ ఇష్యూస్ రావడానికి కానివ్వండి, లేకపోతే హెల్తీగా పెరగడానికి కానివ్వండి, అన్నీ మన చేతిలోనే ఉంటాయి. మనం ఇచ్చే ఫీడింగే ముఖ్యము. అది నేను చాలాసార్లు చెప్తున్నాను, ఇప్పటికి కూడా చెప్పినాను, చెప్తూనే ఉన్నాను. మనం ఇచ్చే ఫీడింగ్ తోటే మనకు గ్రోత్ అనేది వస్తుంది, ప్రొడక్షన్ అనేది వస్తుంది. ఇప్పుడు మా దగ్గర ఉన్నాయంటే చాలా, ఇప్పుడు ఒక 6 బ్రీడర్లు ఉన్నాయి మా దగ్గర. 6 బ్రీడర్లలో మనకి ఇప్పుడు ఎవ్రీడే 4 గుడ్లు వస్తాయి మనకు. వచ్చినాయంటే మనకు ప్రొడక్షన్ అనేది బాగా వస్తుంది. అంటే మనకు అడిషనల్ ఇన్కమ్, అంటే ఈ తక్కువ ప్లేస్లో మనము ఒక 6 నుంచి 8 ఫ్యాన్సీ బ్రీడర్లు, ఒక 2 పుంజులు వేసుకున్నట్టుంటే మనకు నెలకి ఎంత లేదన్నా కానీ ఒక 40-50 పిల్లల ప్రొడక్షన్ అనేది వస్తుంది మనకు. 40-50 పిల్లల ప్రొడక్షన్ వస్తే ఈ ఫ్యాన్సీ కోళ్ళు ఎట్లాగో రేట్ ఎక్కువ ఉంటాయి. ఈ మన ఈ ఫంక్షన్ హాల్స్ కానివ్వండి, లేకపోతే ఫామ్ హౌస్ కల్చర్ వాళ్ళు కానివ్వండి, హైఫై సొసైటీ ఇళ్లలో సోగ్గా పెంచుకోవడానికి కానివ్వండి, ఈ విధంగా చాలామంది తీసుకెళ్తారు హైఫై సొసైటీ వాళ్ళు. తీసుకెళ్ళినప్పుడు ఏంటంటే మనకు అడిషనల్ ఇన్కమ్ అనేది మనకు రైతుకు వస్తుంది అనే ఉద్దేశంతో మా దగ్గర ఈ ఫ్యాన్సీ కోళ్ళు అనేది కూడా మనం పెట్టడం జరిగింది. ఇప్పుడు దీంట్లో మీరు ఒకటి గమనించాలి ఏంటంటే, ఇది నేను సొంత ఐడియాతో తయారు చేసుకున్న షెడ్ ఇది. ఇప్పుడు ఏంటంటే ఇది పైన మనము గ్రిల్స్ తోటి దీనికి ఒక హైట్ అంటే భూమి నుంచి ఒక 2.5 ఫీట్ల హైట్లో మనము ఇట్లా కేజెస్ తోటి తయారు చేసుకున్నాం. దీంట్లో ఈ పైప్ లైన్ స్క్వేర్ పైపులు తీసుకొచ్చి మనం ఇట్లా ఫ్రేమింగ్ చేసి ఆ జాలి మీద అవి తిరుగుతాయి. అవి రెట్టలు వేసినప్పుడు ఏమవుతాయి అంటే కూడా మనకు అన్ని కింద పడతాయి. అంటే ఈ రెట్టల నుంచి వచ్చేటువంటి ఫాస్ఫరస్ కానివ్వండి, ఈ చెడు వాయువులు వాటితోటి రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ రాకోకుండా ఈ విధంగా సెటప్ చేసుకున్నాం. మనం దీని మీద ఏంటంటే తడకలు వేసుకొని కవర్ కప్పుకున్నాం కాబట్టి ఇది వర్షాకాలంలో సేఫ్గా ఉంటుంది, ఎండాకాలంలో మనకు కింద తడకలు ఉన్నాయి కాబట్టి, ఈ చాప తడకలు ఉన్నాయి కాబట్టి హీటును ప్రొటెక్ట్ చేస్తుంది. చెట్టు కింద వాతావరణంలో మనం దీన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అంటే ఇది మన ఓన్ ఐడియా తోటి మనం ఏర్పాటు చేసుకున్న షెడ్ ఇది. దీన్ని మూవ్ చేసుకోవచ్చండి. దీనికి కూడా వీల్స్ పెట్టడం జరిగింది కింద. ఈ షెడ్ మనం ఇక్కడ వద్దు అనుకుంటే దీన్ని మనం పుల్ చేసుకొని వేరే దగ్గరకు కూడా మనం ఈ సెటప్ను మార్చుకోవచ్చు. ఇది మన ఓన్ ఐడియా తోటి చేసుకున్నటువంటి షెడ్. అటుపక్క ఒక షెడ్ ఉంది, ఇటుపక్క ఒక షెడ్ ఉంది. దాంట్లో ఏమైనా పిల్లలు అయితే మళ్ళీ మనం పిల్లలు వేసుకుంటాం. దేనికి దానికి పార్టీషన్ లాగా చేసుకోవడం జరిగింది. ఇంకా మనకైతే ఫ్యాన్సీ బ్రీడ్లు అయితే సాగడం జరుగుతుందండి. ఇది మాది బ్రీడింగ్ యూనిట్ అండి, అంటే బ్రూడింగ్ సెటప్. మనకు ఏదైతే మనకు పిల్లలు వెళ్తాయో మన ఇంక్యుబేటర్లో మన పేరెంట్స్ స్టాక్ నుంచి ఆ పిల్లలన్నీ కూడా మేము దీంట్లో బ్రూడింగ్ చేయడం జరుగుతుంది. ఈ షెడ్ కూడా మేము సొంతంగా ఐడియాతోటే వేసుకున్నాం. అంటే ఇటుపక్క సిమెంట్ పోల్స్, మధ్యలో సిమెంట్ పోల్స్, పైన సర్వే కట్టెలు, తడికలతోటి, ఈ పైన టార్పాలిన్, అది శిల్పాలిన్ షీట్. అది ఆ శిల్పాలిన్ షీట్ తోటి వేసుకోవడం వల్ల ఏంటంటే మనకు ఆల్రెడీ ఆ శిల్పాలిన్ షీట్ వేసి ఇప్పటికి 3 సంవత్సరాలు అవుతుంది, ఇంతవరకు చెక్కు చెదరలేదు. అది కొంచెం కాస్ట్లీ ఉంటుంది అది, కాకపోతే అది అంత తొందరగా చినగదండి. ఆ శిల్పాలిన్ షీటు వేసుకొని మనం బ్రూడింగ్ చేస్తున్నాం. దీంట్లో కూడా వెచ్చదనం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అది లోపల ఏ విధంగా ఉంది మనకు బ్రూడింగ్ సెటప్, లోపల వాతావరణం ఏ విధంగా ఉంది, పిల్లలు ఎంత హ్యాపీగా ఉన్నాయి అనేది చూద్దాం మనం. ఇప్పుడు మనకు ఈ బ్రూడింగ్ షెడ్తో పాటు ఇక్కడ ఒక షెడ్ ఏర్పాటు చేసుకోవడం జరిగిందండి. ఈ షెడ్లో కూడా మేము ఏం చేసినామంటే పార్టీషన్ చేసినాం. ఇటు 3 ఇటు 2, మొత్తం ఒక 5 రూమ్స్ లాగా పార్టీషన్ చేసుకున్నాం లోపల జాలీలు పెట్టి. ఇది ఎందుకు చేసుకోవడం జరిగింది అంటే మీకు చూపిస్తానండి. ఇది మన ఓన్ ఐడియాతోటి చేసుకున్నాం ఇది. ఎందుకంటే ఇప్పుడు మనకు పిల్లలు వెళ్తాయి. ఇప్పుడు మరి మీరు ఇక్కడ చూసినట్టయితే ఇవన్నీ కూడా మన దగ్గర ఉన్నటువంటి నాటుకోడి పిల్లలు.
నెల రోజులు.
ఇవన్నీ 40 డేస్ పిల్లలు. ఇవి 40 రోజుల వయసు ఉన్నటువంటి నాటుకోడి పిల్లలు ఇవి. ఇవన్నీ కూడా ఇప్పుడు మనకు ఈ పార్ట్లో మనకు సుమారుగా ఇప్పుడు ఒక 200 వరకు ఉన్నాయి. దీంట్లో 200 వరకు కోడి పిల్లలు మనకి ఈ పార్ట్లో ఉన్నాయి. ఈ విధంగా ఇక్కడ ఒక పార్టు, ఇటు ఒక పార్టు, అటొక పార్టు, 3 పార్ట్లను మనం ఏర్పాటు చేయడం జరిగింది.
ఇవెన్నో వయసు?
ఇది కూడా సేమ్ 45 రోజుల వయసు, నెల 15 రోజుల వయసు. ఇప్పుడు నేను ఎప్పుడు ఫీడింగ్ ఫీడింగ్ అని చెప్తా ఉంటాను. మనం ఇచ్చే ఫీడింగ్ తోటి గ్రోత్ ఎట్లా వస్తుంది. ఇప్పుడు అన్నీ ఆల్రెడీ ఒక్కొక్కటి 300 నుంచి 350 గ్రామ్స్ వరకు కూడా వెయిట్ వచ్చేసినాయి ఆల్రెడీ. సో మనకి ఇవన్నీ ఇంత హెల్తీగా ఉన్నాయండి బర్డ్స్. ఎప్పుడు ఫెదర్ లాస్ కాకుండా ఉండాలి అంటే రహస్యం ఏంది అంటే వాటికి ఫీడింగ్ అనేది ఎప్పుడు ఉండాలి. అసలు ఫీడింగ్ అనేది రెగ్యులర్గా ఉన్నప్పుడు బర్డ్ అనేది హెల్తీగా పెరుగుతుంది. అంటే దానికి ఎంతవరకు కావాలో అంతవరకు మాత్రమే తింటుంది.
ఫుడ్ ఉంది కదా అని చెప్పి 24 గంటలు ఏం తినదండి కోడి. అది తినేది కొంచెం కూడా ఏంటంటే మల్టిపుల్ టైమ్స్ తింటుంది, గ్రోత్ వస్తుంది మనకు. అదేవిధంగా మీకు ఇక్కడ ఇంకొకటి జాలి చూపిస్తాను నేను. ఇప్పుడు ఈ జాలి కూడా మన ఓన్ ఐడియాతో తయారు చేసుకున్నది. ఇది మన సొంత ఐడియాతో తయారు చేసుకున్నాం. నేను బ్రూడింగ్ ఎట్లా చేసుకోవాలి, స్టార్టింగ్లో ఈ జాలీ కేజీలో బ్రూడింగ్ చేస్తుండే. అంటే దీని చుట్టూతా సన్న జాలి ఉంది, దీంట్లోకి పాములు రావు, ఎలకలు రావు, ఏది రాదు దీంట్లోకి. దీంట్లో ఇట్లా పట్టా వేసి దీని మీద పేపర్ వేసి ఇట్లా ఈ విధంగా లైట్లు పెట్టి హీట్ పెట్టి లోపల మొత్తం అట్టలతోటి క్లోజ్ చేసేస్తుండే. అట్టలతోటి క్లోజ్ చేసి ఇటు సైడ్ క్లోజ్ చేసినాను చూడండి. ఇట్లా క్లోజ్ చేసేసి హీట్ రెసిస్టెన్స్ చేసి దీంట్లో సుమారుగా 150 నుంచి 200 పిల్లలు మనకు ఫస్ట్ వారం రోజులు సాధచ్చు. దీంట్లో తక్కువ ప్లేస్లో మనం చేయొచ్చు. ఈ విధంగా మనం 3 కాణాలు చేసుకున్నాం. దీంట్లో కొంచెం పెద్దగా అయిన తర్వాత ఏంటంటే దీన్ని పలస చేస్తుండే. దీంట్లో ఒక 50 పిల్లలు, 60 పిల్లలు, దీంట్లో ఒక 50, 60 వేసి కింద ర్యాకులు తయారు చేసినాం. ఇప్పుడు దీంట్లో ఒకటి మనం డోర్ సిస్టమ్ ఉంటుంది. ఆ ర్యాక్ సిస్టంలో ఏమవుతుందంటే అప్పుడు పెద్దగా అయిన తర్వాత ఇది తీసేస్తాం. దీని మీద వేసిన రెట్టలు కూడా కింద ర్యాక్లో పడతాయి. ఆ ర్యాక్ తీసేసుకోవాలి, శుభ్రం చేసుకోవాలి. ఆ విధంగా మనము ఒకటి సొంత ఐడియాతోటి తయారు చేసుకోవడం జరిగింది. అన్నప్పుడు ఏంటంటే కోడికి రెట్ట అనేది ఎప్పుడూ కాలుకి అంటదు, ఒంటికి అంటదు. దానివల్ల ఆరోగ్యం అనేది సంరక్షించుకొని ఆరోగ్యంగా ఉంటుంది. అది ఈ ర్యాక్ తీసేసి మనం మళ్ళీ క్లీన్ చేసేసి మళ్ళీ ర్యాక్ ఇట్లా స్లైడింగ్ సిస్టమ్ లాగానే పెట్టేస్తుండే, క్లీనింగ్ చేస్తుండే.
ఆ ర్యాక్ తీసి పెడతాం.
ఇట్లా ఈ విధంగా 3 ర్యాకులు మొత్తం. ఈ 3 ర్యాకులకు మనం ఓన్గా తయారు చేసుకునే ఐడియా ఇది. ఇవి వచ్చిన పిల్లల్ని కూడా ఇట్లా పార్టీషన్, ఇప్పుడు దీంట్లో పార్టీషన్ చేసినాం కాబట్టి మళ్ళీ దేని దానికి ఒక దాంట్లో ఇంకో దాంట్లో పోకోకుండా మనం ఇట్లా జాలీలతోటి తక్కువ బడ్జెట్లో, అంటే ఇప్పుడు మనకి ఇది బయట ట్రీ గార్డ్ నెట్ అంటారు కదండి, ఇది ప్లాస్టిక్ది. ఈ ట్రీ గార్డ్ నెట్ తోటి కూడా మనము పార్టీషన్ చేసుకుంటుండే. ఇది కిలోలాగా అమ్ముతారు. ఇది ఈ కిలోలాగా తెచ్చుకుంటుండే. ఈ కబూతర్ జాలి కూడా మనకు కిలోలాగా దొరుకుతుంది. ఇది తీసుకొచ్చుకొని మనం తక్కువ బడ్జెట్లో మనం ఇట్లా పాక వేసుకొని ఇట్లా పార్టీషన్లు చేసుకొని పైనకెళ్ళి ఈ చేపల వల ఇది కేజీ లాగా అమ్ముతారండి. ఇది కిలో 350 రూపాయల లాగా దొరుకుతుంది. ఇప్పుడు దీంతో మనం పార్టీషన్ చేసుకున్నప్పుడు ఈ చేపల వలతోటి తక్కువ బడ్జెట్లో మనకు పార్టీషన్ అనేది జరిగిపోతుంది. ఇంకోటి సెక్యూరిటీ పరంగా చూస్తే కూడా దీంట్లోంచి పాము రాదు, పాము వచ్చినా కానీ లాక్ అయి చనిపోతుంది. ఇట్లా ఈ విధంగా మనము సొంత ఐడియాతోటి కింద బండలు వేసుకొని ఎలకలు కొట్టకోకుండా మనం పిల్లల్ని అనేది జాగ్రత్త చేసుకోవడం జరిగింది. ఉట్టిగా నేను ఇప్పుడు ఈ 5 రూములలో సుమారుగా ఒక 1000 పిల్లలు చదువుకోవచ్చండి. నేను ఫస్ట్ 2 నెలల నుంచి 3 నెలల వయసు వచ్చేంత, 2 నెలల వయసు వచ్చేంత వరకు కూడా సుమారుగా ఒక 1000 పిల్లల్ని నేను సాకుతాను. దీంట్లో 200, 200, 200, 200 లాగా ఈ 5 పార్ట్లలో ఒక 1000 బర్డ్స్ మనం సాదుకోవడం జరుగుతుంది. ఇట్లా సాదినప్పుడు ఏమవుతుందంటే స్ట్రెస్ ఉండదు. ఇప్పుడు మన దగ్గర 200 పిల్లలు పెరిగినాయి. ఆ 200 పిల్లలు ఒక నెల రోజులు దీంట్లో పెంచుకోవచ్చు. దాని తర్వాత దీంట్లో ఒక 50, దాంట్లో ఒక 50, దాంట్లో ఒక 50 వేసినా కానీ స్ట్రెస్ లేకోకుండా పెరుగుతాయి. ఒక సర్టెన్ ఏజ్ వచ్చిన తర్వాత ఫ్రీ రేంజ్లోకి ఇడవాలి. ఇడిచినప్పుడు మనకు గ్రోత్ అనేది మంచిగా ఉంటుంది. తర్వాత బర్డ్ అనేది దాని ఆరోగ్యంగా ఒక 350 నుంచి 400 గ్రాముల బరువు వచ్చినప్పుడు మనం ఫ్రీ రేంజ్లో ఇడిచినట్టయితే మనకు గద్దల నుంచి కానివ్వండి, పై పిల్లుల నుంచి, కుక్కల నుంచి కూడా సంరక్షించుకొని అది క్షేమంగా మళ్ళీ తిరిగి రాగలుగుతుంది. ఆ ఏజ్ వచ్చేంత వరకు నేను ఇట్లా ఈ ఒక సిస్టంలోనే ఇట్లా రూమ్లలోనే పెంచుతాను. పెంచిన తర్వాత బయటకి ఇడుస్తాను.